నాకు కొంచెం పాఠశాలలో అన్ని పాఠశాల పాటలు పాడటం కొంచెం అలవాటు. ఒక రెండు లైన్లు పాడి ఆపేస్తా. Sneha bandhamu అది ఎంత మధురము, అరిగిపోదు తరిగిపోదు జీవితాంతము. Sneha bandhamu అది ఎంత మధురము, తరిగిపోదు అరిగిపోదు జీవితాంతము. మల్లె పువ్వు నల్లగా మారవచ్చును, మంచు కూడా వేడి సెగలు ఎగయవచ్చును. మల్లె పువ్వు నల్లగా మారవచ్చును, మంచు కూడా వేడి సెగలు ఎగయవచ్చును. పువ్వు బట్టి తేనె రుచి మారవచ్చును, చెక్కు చెదరందే స్నేహమని నమ్మవచ్చును. Sneha bandhamu అది ఎంత మధురము, తరిగిపోదు అరిగిపోదు జీవితాంతము. మీరందరూ కూడా ఇలా పెద్ద అయిన తర్వాత ఇంకా కూడా మీరు అరే వరే అనుకునే స్వతంత్రం ఒక ఫ్రెండ్స్లోనే ఉంటుంది. ఇప్పుడు నన్ను అరే అనేవాళ్ళు కలిగారు, నాతో పాటు చదువుకున్న వాళ్ళు నన్ను అరే అనగలుగుతారు. అలా అరే అనే మాటలతోటి ఎలా బాగున్నావా, ఎలా ఉన్నావురా అనేది. కాబట్టి మీరందరూ కూడా కలకాలం డబ్బుతో పని లేదు, స్నేహానికి డబ్బు తారతమ్యాలు ఏమీ లేవు, కులం మతం ఏం అడ్డం రాకూడదు, అందరూ కలిసిమెలిసి జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు <laughs> సెలవు.